ప్రముఖ తమిళ హీరో సూర్య తను నెక్స్ట్ మూవీ తెలుగు డైరెక్టర్ వెంకీ అట్లూరితో చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు. సూర్య రిలీజ్ అవుతున్న రెట్రో మూవీ ప్రీ రిలీజ్ వేడుకలో సూర్య ఈ విషయాన్ని వెల్లడించారు. వెంకీ అట్లూరితో తీస్తున్న మూవీ ప్రముఖ నిర్మాణ సంస్థ sithara ఎంటర్టైన్మెంట్స్ తీస్తుందట. వెంకీ atluri తెలుసు కదా, దుల్కర్ సల్మాన్తో వెంకీ atluri ఇటీవల తెరకెక్కించిన lucky bhaskar మంచి హిట్ అయింది. అంతకుముందేమో ధనుష్ తోటి sir అనే మూవీ తీశారు. ఇప్పుడు సూర్యతో మూవీ చేయడం మూవీ లవర్స్కి ఎంతగానో ఆకట్టుకుంటుంది. సూర్య ఏమన్నారంటే, ఈరోజు నేను విషయం చెప్పాలి, ఈ ప్రయాణం అల్లు అరవింద్తో మొదలైంది. ఇప్పుడు sithara ఎంటర్టైన్మెంట్స్ వంశీ నా సోదరుడు వెంకీతో కలిసి సినిమా చేస్తున్నాం. అందరూ అడుగుతున్నట్లు చాలా కాలం తర్వాత మంచి ప్రతిభావంతులతో కలిసి మూవీ చేస్తున్నాను. మే నెల నుంచి షూటింగ్ ఉంటుంది. హైదరాబాద్లో ఇంకెక్కువసేపు ఉంటాను, ఎక్కువ రోజులు ఉంటాను, ఇక్కడ షూటింగ్లో ఉంటాను. మీ అందరి ప్రేమ ఆశీస్సులు కావాలి, ఇది మంచి హిట్ అవుతుందని ఆశిస్తున్నాను అంటూ సూర్య చెప్పుకొచ్చారు. ఇప్పుడు కార్తీక్ సుబ్బరాజ్ డైరెక్షన్లో రెట్రో మూవీ మే ఒకటిని రిలీజ్ అవుతుంది. దాని మీద చాలామంది సూర్య బాగా ఆశలు పెట్టుకున్నారు. సో అది హిట్ అయితే ఇంకా వెంకీ atluri మూవీ కూడా మంచి ఓపెనింగ్స్ వస్తాయని అందరూ ఆశిస్తున్నారు. So all the best Suriya. Ghajini మూవీతో తెలుగు ప్రేక్షకులకి చేరువైన సూర్య ఇప్పుడు తెలుగు డైరెక్టర్తో ఇంకా మంచి విజయాలు సాధించాలని ఆశిద్దాం. రక్త ఆల్రెడీ రక్త చరిత్రలో సూర్య ఫస్ట్ టైం తెలుగులో నటించారు. ఇప్పుడు ఇది రెండో మూవీ అవుతుంది వెంకీ అట్లూరితో.